Hello friends, welcome to Devanshika stories world. ఇప్పుడు మీరు వినబోతుంది వద్దన్న వదిలేస్తాను సీజన్ 2 స్టోరీలోని 32వ భాగం. ఇషిత అందరి వైపు ఒకసారి చూసి ఇవాన్ వైపు తిరిగి, అసలు నువ్వేమనుకుంటున్నావు డాడా? ఈ విషయంలో నీ నిర్ణయం ఏంటి? నీకు తెలుసు నీ నిర్ణయం ఏదైనా సరే నేను అపోజ్ చేయనని. నా జీవితంలో ప్రతి నిర్ణయం నువ్వే తీసుకోవాలని నేను కోరుకుంటున్నాను. కాబట్టి నువ్వేమనుకుంటున్నావో నేను అదే చేస్తాను డాడా, చెప్పు అని అంది. అంతే, మోక్షిత్ మొహం టెన్షన్తో బిగుసుకుపోయి మనసులో, మామా ప్లీజ్ మామా, ఇషుని నాకిచ్చేయి, బంగారు బొమ్మలా చూసుకుంటాను. రక్ష ప్రాబ్లం కూడా ఒక కొలిక్కి వచ్చేసింది. ఇక దానిని నా జీవితంలోకి రానివ్వను మామా, ప్లీజ్ మమ్మల్ని దూరం చేయకు అని కళ్ళు చిన్నవి చేసి ఇవాన్ వైపే చూస్తూ ఉన్నాడు. ఇవాన్ ఓరగా మోక్షిత్ వైపు చూశాడు. అప్పటికే మోక్షిత్ శరీరం సన్నగా వణుకుతూ చిరు చెమటలు చిందిస్తూ ఉండటం చూసి ఒక సైడ్ స్మైల్ విసిరి, నా నిర్ణయం ఏదైనా నీకు ఓకేనా ప్రిన్సెస్ అని అడిగాడు. తప్పకుండా డాడా, నువ్వు ఏదంటే నీ ప్రిన్సెస్ కూడా అదే చేస్తుంది అని ఇషిత మరోసారి అడగటంతో ఈసారి మోక్షిత్ వైపు చూస్తే ఇష్వాన్ మాత్రం సీరియస్గా తన తండ్రి వైపు చూస్తూ, బాగా ఆలోచించి డెసిషన్ తీసుకోండి డాడీ. ఈ మనిషి అక్కని బాధ పెట్టాడు, తన మనసుని విరిచేశాడు. పరిస్థితులు ఏవైనా సరే తట్టుకొని నిలబడకుండా ప్రేమించిన అమ్మాయిని బాధ పెట్టాడు. అది మాత్రం నాకు ఏం నచ్చలేదు. ముఖ్యంగా అక్క కళ్ళల్లో కన్నీళ్లు చూశాను. ఈ విషయంలో మాత్రం ఈ మనిషిని నేను ఎప్పటికీ క్షమించను. కాబట్టి డాడీ, ఈ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని ఏ నిర్ణయమైనా తీసుకోండి అని అనగానే మోక్షిత్ పళ్ళు కొరుకుతూ, ఇదంతా మీ నాన్నకి కూడా తెలుసు బన్ను, తమరు చెప్పి మరీ రెచ్చగొట్టాల్సిన అవసరం లేదు. అండ్ మావయ్య, జరిగిన సిచ్యువేషన్ మీకు తెలుసు, దాని సొల్యూషన్ కూడా మీరే చేశారు, ఆ విషయం మర్చిపోకండి. ముఖ్యంగా ఇషు అంటే నాకు ప్రాణం, దానికి నేనంటే ప్రాణం అన్న విషయం బాగా గుర్తు చేసుకొని డెసిషన్ తీసుకోండి మావయ్య. మీరు కానీ ఓకే చేశారంటే ఇషు తప్పకుండా నాతో లైఫ్ షేర్ చేసుకుంటుంది అని ఆశగా అడిగాడు. ఆ మాటలన్నీ కిచెన్లో కూడా వినిపిస్తూ ఉంటే ఇషికా, శక్తి ఇద్దరూ కొంచెం టెన్షన్గా ఇవాన్ నిర్ణయం కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. అసలు అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాని ఆద్య బిక్కమొహం వేసుకొని చూస్తూ ఉంది.
ఇక ఇవాన్ గొంతు సవరించి, ప్రిన్సెస్, నీ మనసు వీడి వల్ల బాగా గాయపడింది. ఈ విషయంలో నేను ఎప్పటికీ మోక్షిత్ని క్షమించలేను, ఇది మాత్రం గ్యారంటీ. కానీ ప్రిన్సెస్, నువ్వు వీడిని ప్రేమించావు. వీడిని తప్ప నీ జీవితంలోకి మరో మగాడిని రానివ్వలేవు. నాకు తెలుసు నీ గురించి. నా కూతురి జీవితాంతం ఒంటరిగా మిగిలిపోవటం నాకు ఇష్టం లేదు అని అనగానే మోక్షిత్ కళ్ళు బ్రైట్ అయ్యి మనసులో అమ్మయ్యా నా బాధ అర్థం చేసుకున్నాడు అని అనుకునే లోపే, కానీ అంత త్వరగా మోక్షిత్ని క్షమించలేను కాబట్టి అంటూ మోక్షిత్ వైపు చూసి సైడ్ స్మైల్ విసరగానే మోక్షిత్ ఇద్దరు రెండు కళ్ళు చిన్నవి చేసి చూశారు. కాబట్టి ఒక 6 మంత్స్ మీరిద్దరు దూరంగా ఉండండి. నువ్వు అమెరికా వెళ్ళి మరోసారి ఫ్యాషన్ డిజైనింగ్ కోర్సులో నెక్స్ట్ స్టెప్ తీసుకోవాలి అనుకున్నావు కదా, సో అమెరికా వెళ్ళి నీ అంబిషన్ కంప్లీట్ చేసుకో. ఆలోపు నీ మీద ప్రేమని ఇంతే ఉంచుకుంటే వీడు అప్పుడు ఆలోచిస్తాను మీ రిలేషన్ గురించి. కాదని వాడు మూవ్ ఆన్ అయితే నీ చేయి పట్టుకోలేడు. జీవితంలో వాడు నీ చేయి పట్టుకోలేడు ప్రిన్సెస్. అండ్ ఫైనల్లీ వాడు నీ జీవితంలో నుంచి వెళ్ళిపోయినప్పుడు నేను చూపించిన వ్యక్తిని నువ్వు మారు మాట్లాడకుండా పెళ్లి చేసుకోవాలి. నా నిర్ణయం ఇదే అని అనగానే మోక్షిత్ షాక్ అయ్యి మావయ్య అని గట్టిగా అరిచాడు. కిచెన్లో ఉన్న ఇషికకి కూడా ఇవాన్ డెసిషన్ కష్టంగా అనిపించినా ఇది ఒకందుకు మంచిదే, దూరం ఇద్దరు మనుషుల్ని దగ్గరికి చేస్తుంది అన్న నమ్మకం ఉండటంతో మౌనంగా ఉంది. మరోవైపు శక్తికి బాధగా అనిపించి మోక్షిత్ని ఎంతగా ప్రేమించిందో తను రుద్రని ప్రేమించాకే తెలిసింది. తనకి ప్రేమ విలువ అర్థమయ్యింది. ఇప్పుడు ఆ ప్రేమకి దూరంగా ఉండాలి అంటే ఎంత నరకం అనుభవించాలో పరోక్షంగా ప్రత్యక్షంగా అనుభవిస్తున్న తనకి అర్థమవుతూ ఉండటంతో అదే బాధ ఇషిత కూడా అనుభవించాలన్న బాధ ఉంది. మోక్షిత్ అరుపుకి అటువైపు రక్షిత గారు, మాధవన్ గారు, ఇటువైపు నర్మదా, సాగర్, ఇవాన్ తల్లిదండ్రులు, నాని అందరూ విసుగ్గా చూస్తే ఇషిత మాత్రం చురుగ్గా చూసింది తన తండ్రి మీద వాయిస్ రైజ్ చేసినందుకు. ఇవాన్ చూపుకే తడబడిన మోక్షిత్, అది కాదు మావయ్య, 6 నెలల దూరం అంటే అంత ఈజీ అనుకున్నావా? ఒక్కరోజే దానికి దూరంగా ఉండలేక పిచ్చోడిని అయిపోయాను. అటువంటిది 6 నెలలు. I can't మావయ్య, I can't. కావాలంటే ఇద్దరిని కలిపి అమెరికా పంపించు, చక్కగా అక్కడే నీ కూతుర్ని సంతోషంగా చూసుకుంటాను.
మర్చిపోకండి, మీ అందరి పర్మిషన్ లేకుండా మేము ఏమి మ్యారేజ్ లైఫ్ స్టార్ట్ చేయము. ఆలోపు మరోసారి మా మధ్య బాండ్ని స్ట్రాంగ్ చేసుకుంటాము మావయ్య. కాబట్టి ఇద్దరిని దూరంగా అమెరికాకి పంపించండి మావయ్య, పంపించండి. నేను కూడా ఇషుకి తోడుగా ఉండిపోతాను అని డ్రామాటిక్గా అన్నాడు. రక్షిత్ గారు, మాధవన్ గారు వెంటనే మోక్షిత్ తల మీద మొట్టి, నోరు మూసుకో, అన్నయ్య చెప్పింది కరెక్ట్, నీకు ఇషిత దూరం కంపల్సరీ ఉండాలి, కనీసం కొన్ని రోజులైనా. అలా కాదని ఇద్దరు దగ్గరగా ఉంటే తనని ఇప్పటి వరకు బాధ పెట్టావు, ఇప్పుడు కూడా బాధ పెట్టవని నమ్మకం లేదు కదా, తను నీకు దూరంగా ఉంటేనే బెటర్. అన్నయ్య నీ ఆలోచన నాకు బాగా నచ్చింది అని చెప్పేశారు. దెబ్బకి బిక్కమొహం వేసి దీనంగా ఇషిత వైపు చూశాడు మోక్షిత్. కనీసం నువ్వైనా కన్విన్స్ చెయ్యని కళ్ళతోనే రిక్వెస్ట్ చేస్తూ. ఇషిత అది పట్టించుకున్నట్టు మొహం తిప్పేసి, మీ ఇష్టం డాడా, మీరు ఏది చెప్తే అదే నేను చేస్తాను. అమెరికా వెళ్ళటానికి నేను సిద్ధమే, రేపే ఫ్లైట్ టికెట్ తీసుకోండి, వెళ్ళిపోతాను అని చెప్పింది. అప్పుడే సడన్గా రుద్ర, అవునవును నేను కూడా మీతో పాటు వస్తాను, నాకు కూడా ఇక్కడ ఉండాలని లేదు, సో మీరు నాకు కూడా ఒక టికెట్ బుక్ చేసేయండి. అండ్ నా కంపెనీని, నా చెల్లిని, బావని అప్పటి వరకు చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద వదిలేస్తున్నాను. వాటి మీద చిన్న గీత పడినా నాలో రుద్రుడిని చూస్తారు అని గంభీరంగా అన్నాడు. ఆ మాటలకి అందరూ బ్లాంక్ ఫేస్తో రుద్ర వైపు చూస్తూ, ఇప్పుడేం వచ్చిందని అప్పుడే నువ్వు ఇప్పుడే వచ్చి అప్పుడే అమెరికా వెళ్ళటం ఏంటి, ఒక సంవత్సరం ఆగి వెళ్దువులే అని భాగ్యలక్ష్మి గారు చిరుకోపంగా అంటే, ఇవాన్ మాత్రం రుద్ర ఆలోచనలు అర్థమై నవ్వుకుంటూ, వెళ్దువులే, టైం ఉంది నువ్వు వెళ్ళటానికి అని అన్నాడు. లేదు, నేను వెళ్ళాల్సిందే, నాకు ఇక్కడ ఉంటే ప్రతిక్షణం మీ మేనకోడలు చేసిన మోసం గుర్తుకు వస్తుంది. తను కూడా ఇదిగో ఈ అమ్మాయిని బలవంతంగా పెళ్లి చేసుకున్నట్టు నా చేత బలవంతంగా తాళి కట్టించుకుంది. అంటే తను కూడా పెళ్లి అనే బంధానికి విలువ ఇవ్వనట్టే కదా. ఇప్పుడు ఎలా అయితే ఈ అబ్బాయికి 6 నెలలు దూరంగా ఉండాలని మీరు నిర్ణయం తీసుకున్నారో అలానే మీ మేనకోడలికి కూడా ఒక 5-6 సంవత్సరాలు దూరంగా ఉండాలని శిక్ష విధించాలి అనుకుంటున్నాను.
ఇక్కడే ఉంటే శిక్ష వేయొచ్చు, కానీ అది నన్ను వదిలి ఎక్కడికి పోదు. కాబట్టి నేనే వెళ్తాను. ఇదిగో నా చెల్లెలు నా బావ మాత్రం జాగ్రత్త, మర్చిపోకండి అని అన్నాడు. దెబ్బకి శక్తి షాక్ అయి పరుగు పరుగున వచ్చి, ఏం మాట్లాడుతున్నావు బావా నువ్వు? నువ్వేంటి నా నుంచి దూరంగా వెళ్ళటం ఏంటి? నువ్వు ఎక్కడికి వెళ్తే నేను అక్కడికి కూడా వస్తాను అని అంది. ఇక మోక్షిత్ ఎక్కడలేని సంతోషం వచ్చేసి, మా పెద్ద బామర్ది చాలా గ్రేట్, నన్ను బాగా అర్థం చేసుకున్నాడు. ఈ చిన్న బామర్ది ఉన్నాడు ఎందుకు నా మీద పడి ఏడవటానికి తప్ప అని మనసులో అనుకున్నాడు. కానీ బయటికి మాత్రం అనలేదు. అంటే తనకి తెలుసు కదా ఇష్వాని ఎలా కొడతాడనేది, అందుకే నోరు మూసుకున్నాడు. అచ్చా అవునా, నీకు నాకు ఏ సంబంధం ఉందని నువ్వు నా వెనక వస్తావు? ఏ క్షణమైతే నన్ను మోసం చేశావని తెలిసిందో ఆ క్షణమే మన మధ్య బంధం కూడా తెగిపోయింది. నువ్వు నా కళ్ళెదురుగా ఉన్నా, నా ఏ పక్కనే నిలబడినా నాకు ఎటువంటి డిఫరెన్స్ ఉండదు. కాబట్టి తమరి ఎగస్ట్రాలు ఆపండి అని ఇవాన్ వైపు చూస్తూ, చెప్పండి నన్ను కూడా అమెరికా పంపించేస్తారా అని అడిగితే ఇషిత ఇరిటేటింగ్గా, ఏం మాట్లాడుతున్నావు ఇషాన్, ఇప్పుడే వచ్చి అప్పుడే అమ్మా నాన్నలకి దూరంగా వెళ్తాను అని ఎలా అనగలుగుతున్నావు అని అంటే రుద్ర సైడ్ స్మైల్తో, మరి మీరెలా అనుకుంటున్నారు? పాపం అతన్ని చూస్తుంటేనే అర్థమవుతుంది అతను మిమ్మల్ని ఎంతలా ప్రేమిస్తున్నాడో అని అంటుంటే ఆ మాటలకి ఇషిక బ్రేక్ వేస్తూ, మీరు వారు అని పిలవద్దు, అక్క అని పిలువు, లేదంటే డాడాల ఇషు అని పిలువు, అంతేకాని మీరు గారు వద్దు అని వార్నింగ్ టోన్లో వేలు చూపించి అంది. ఆ మాటలకి తిక్కరేగిన రుద్ర, వేలు చూపించావంటే విరిచేస్తాను. నీకు నాకు 100 సంవత్సరాల క్రితం నుంచి పరిచయం ఉందనుకుంటున్నావా, లేదంటే నువ్వు నాకు బాగా క్లోజ్ అనుకుంటున్నావా వేలు చూపిస్తున్నావు? అక్క తొక్క పేరు పెట్టి పిలవటానికి ఇప్పుడు పరిచయం అయ్యావు, అప్పుడే అక్క అంట అక్క. ఇప్పటి వరకు ఈ మనిషినే నాన్న అని పిలవలేదు, అటువంటిది నిన్ను అక్క అని ఎలా పిలుస్తాననుకుంటున్నావు? మాటలు పొదుపుగా రానివ్వు, నా దగ్గర నీ యాటిట్యూడ్ చూపించావంటే మాత్రం అని నాలుక మడతపెట్టి అనగానే ఇషిత కొంచెం షాక్ అయ్యింది. ఆ మాటలకి శక్తి తల కొట్టుకుంటూ మనసులో, తన ఫ్యామిలీ అని తెలిసాక కూడా బావలో మార్పు రాదు, ఇంతే ఇంకింతే ఇది అని అనుకుంది. ఇవాన్ మాత్రం కోపంగా, ఇషాన్ మాటలు జాగ్రత్తగా రానివ్వు, తను నువ్వు అవునన్నా కాదన్నా నీకు అక్కే, తనకి రెస్పెక్ట్ ఇవ్వటం నేర్చుకో అని నువ్వు అమెరికా వెళ్ళాల్సిన అవసరం లేదు అని అంటే అయితే తను కూడా అమెరికా వెళ్ళకూడదు. మీ మాటల్లోనే అర్థమయ్యింది. ఇదిగో ఈ అబ్బాయి ఈ అమ్మాయిని ఎంతలా ప్రేమిస్తున్నాడనేది. మరి ప్రేమించుకున్నప్పుడు క్షమాపణలు సర్దుబాటు కూడా ఉండాలి కదా. మీ మేనకోడలు నన్ను మోసం చేసిందని తెలిసాక కూడా సర్దుకుపోయి తనని ప్రేమించలేదా? కానీ తను అలా కాదే, ఇంకా ఇంకా మోసం చేస్తూనే ఉంది. కానీ ఇతను ఏదో అనుకోని పరిస్థితుల్లో తప్పక ఏదో తప్పు చేసినట్టున్నాడు. అది అర్థం చేసుకోకుండా విడదీస్తాను అనటం ఏంటి? మీ కూతురి సంతోషం మీకు అవసరం లేదన్నట్టు బిహేవ్ చేస్తున్నారు, అర్థమవుతుందా మీకది అని అంటే మోక్షిత్ పరుగున వెళ్ళి రుద్రని హత్తుకుని, thank you బామర్ది, thank you so much, నువ్వు నా అసలైన బామర్దిరా అని అన్నాడు. రుద్ర విసుగ్గా మోక్షిత్ని వెనక్కి తోసి, అడ్వాంటేజ్ తీసుకోకు, ఏదో జస్ట్ బాధపడుతున్నావు, నీ కళ్ళల్లో నిజమైన ప్రేమ బాధ చూశాను. ఫైటింగ్ టైంలో కూడా నువ్వు తన కోసం తన్నులు తినటం, పరిగెత్తుకుంటూ రావటం, ఎక్కడ తను నీకు దూరం అయిపోతుందేమో అన్న భయం చూశాను, అందుకే సపోర్ట్ చేస్తున్నాను, లేదంటే కనీసం నీ వైపు చూసేవాడిని కాదు, కాబట్టి ఓవర్ ఎక్సైట్ కాకు అని వార్నింగ్ ఇచ్చి ఇవాన్ వైపు చూశాడు, మీ నిర్ణయం ఏంటి అన్నట్టు. ఇవాన్ నవ్వుతూ మోక్షిత్ వైపు చూస్తే మోక్షిత్ దీనంగా ఇవాన్ వైపు చూస్తూ, ప్లీజ్ మావయ్య, ఈ ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని అడిగాడు. ఓకే ఇస్తున్నాను, ఫస్ట్ నువ్వు నీ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ చేయి. ఈ ప్రాబ్లమ్స్ మధ్యలో నా కూతుర్ని తీసుకువెళ్ళి కూర్చోబెట్టి మరోసారి తన ప్రాణాల మీదకి తీసుకువస్తానంటే ఒప్పుకోలేను కదా. సో ముందు రక్ష మ్యాటర్ పూర్తిగా క్లోజ్ చేసేయ్. తను స్వయంగా మా దగ్గరికి వచ్చి నాకు మోక్షిత్ అవసరం లేదు, ఇషితకి ఇచ్చేయండి అని చెప్పిందంటే నేను ఇషితని నీతో పంపించటానికి ఒప్పుకుంటాను. అప్పటి వరకు ఇషిత మా దగ్గర ఉంటుంది అండ్ నువ్వు కావాలంటే వచ్చి చూసి వెళ్ళిపోవచ్చు. గుర్తుంచుకో, అప్పటి వరకు మీ మధ్య పెళ్లి బంధాన్ని ఇక్కడ ఎవ్వరూ ఒప్పుకోరు, నువ్వు తప్ప అని చాలా సీరియస్గా అన్నాడు. రుద్ర మనసులో, ఛా, ఇది కూడా మిస్ అయ్యింది, ఇలా వాగితే అన్న బయటికి వెళ్ళిపోవచ్చు అనుకున్నాను, కానీ ఈయన మాత్రం పంపించేలా లేడు అని అసహనంగా మొహం పెట్టుకొని మోక్షిత్ వైపు చూస్తే మోక్షిత్ మొహం వెలిగిపోతూ, తప్పకుండా మావయ్య, మీరు చెప్పిన పని ఖచ్చితంగా వారంలో క్లియర్గా చేసి చూపిస్తాను, అప్పుడు మీరే అంటారు నాకు తక్క అల్లుడు మోక్షిత్ మాత్రమే అని ఇషిత వైపు చూస్తే ఇషిత కూడా కొంచెం అసహనంగా, ఇంకొంచెం బాధగా మారి కొంచెం సంతోషంగా రకరకాల ఫీలింగ్స్ మొత్తం మొహంలో చూపిస్తూ ఉంటే మోక్షిత్ తన దగ్గరికి వెళ్ళేలోపు ఇష్వాన్ తన చేతిని అడ్డం పెట్టి, ఇంకా అక్క తన అభిప్రాయం పూర్తిగా చెప్పలేదు, ఆగు నువ్వు అని సీరియస్గా చెప్పి రుద్ర వైపు అంతకంటే సీరియస్గా చూస్తూ మనసులో ఇలా వచ్చాడో లేదో మోక్షిత్ వైపు వెళ్ళిపోయాడు అన్నయ్య. అసలు అక్కని మోక్షిత్ ఎంతలా బాధ పెట్టాడు లైవ్లో చూసి ఉంటే ఈ పాటికి తన్ని తరిమేసి ఉండేవాడు. చూడలేదు కదా, అందుకే పాపం ప్రేమని మాత్రమే చూసి ఓకే అంటున్నాడు అని అనుకుంటూ రుద్ర వైపే చూస్తే ఉంటే ఆ చూపుకి రుద్ర కళ్ళెగరేస్తూ ఏంటి అన్నట్టు కార్నర్ స్మైల్తో చూశాడు. ఇక శక్తి మనసులో నా నుంచి దూరంగా వెళ్ళిపోవాలనుకుంటున్నావు కదా బావా అని ఉక్రోషంగా అనుకుంటూ ఎలా దూరంగా వెళ్తావో నేను చూస్తాను అనుకుని పెద్ద పెద్ద అడుగులతో కిచెన్లోకి వెళ్ళేసరికి ఇషిత మొహం అప్రసన్నంగా ఉండటం చూసి, ఏమైంది అత్త నీకు, మావయ్య డెసిషన్ నచ్చలేదా అని అడిగింది. లేదురా, ఎందుకో చాలా అనీజీగా ఉంది, మనసంతా చాలా అలజడిగా అనిపిస్తుంది, ఎందుకో ఏదో జరగబోతుందని అనిపిస్తుంది. ముఖ్యంగా నా కూతురు కళ్ళల్లో కన్నీళ్లు చూసిన దగ్గర నుంచి మనసు అస్సలు ప్రశాంతంగా ఉండటం లేదురా. పైగా ఇషిత మోక్షిత్ల పెళ్ళి ఎలా జరిగిందో కూడా మీ మావయ్య క్లియర్గా చెప్పటం లేదు, నువ్వు కూడా ఏదీ చెప్పలేదు. అసలు ఇషిత ఎక్కడ మీకు కనిపించిందిరా? తనకి మోక్షిత్కి ఎలా పెళ్ళయింది? నువ్వైనా చెప్పొచ్చు కదా అని అడిగింది. దాచాల్సిన అవసరం లేదనుకున్న శక్తి ఉన్నది ఉన్నట్టు మొత్తం చెప్పి, అలా మీ కొడుకు మీ దగ్గరికి నేను ఈ ఇంటికి రావటంతో పాటు ఇషిత వదిన మోక్షిత్ అన్నయ్యల పెళ్లి జరిగిపోయింది. ఏది ఏమైనా సరే ఇద్దరూ ప్రేమించుకుంటున్నారు కాబట్టి కొంచెం కన్సర్న్ చూపించటంలో తప్పేం లేదులే అత్త అని అంది. అవునవును, వాళ్ళకి చూపించచ్చు కానీ నీకు మాత్రం చూపించను. నా కొడుకుని ఇన్ని రోజుల నుంచి నీ దగ్గర ఉంచుకొని చదువుకుంటున్నాను, దూరంగా ఉన్నాను, రాలేను, నాకు ఇక్కడే నచ్చింది, ఫోన్ చేయటానికి కూడా కుదరదు అని రకరకాల సాకులన్నీ చెప్పి తప్పించుకుని నా కొడుకుని నా నుంచి దూరం చేశావు కదా, ముందు ముందు ఉందిలే నీకు నా చేతుల్లో అని సీరియస్గా అనటంతో శక్తి ఏడుపు మొహం పెట్టేసి, అత్త నువ్వు నా ముద్దుల అత్తవు కదా, నువ్వే అనేదానివి, నీ కొడుకు బ్రతుకుంటే వాడికిచ్చి నిన్ను పెళ్లి చేసేదాన్ని శక్తి, ఎంత బాగా చూసుకునేవాడో తెలుసా నా కొడుకు అని. అదే మాటలతోనే నా మనసులో ఒక రూపం రూపుదిద్దుకునేలా చేశావు. సేమ్ అలానే బావ కూడా నాకు దొరికాడు అత్త, ప్లీజ్ నన్ను బావ నుంచి దూరం చేయకు, తట్టుకోలేను అని ఎమోషనల్గా అంది. ఇషిక షార్ప్గా ఒక చూపు చూసి సైలెంట్గా వంట పనిలో పడిపోయింది.
ఇక ఇషిత ఒకసారి మోక్షిత్ వైపు చూసి, నాకెటువంటి ప్రాబ్లం లేదు డాడా, కానీ ఒకరి కన్నీళ్లతో నేను నా లైఫ్ స్టార్ట్ చేయలేను. అందుకే రక్ష జీవితానికి ఒక దారి చూపించమని చెప్పు డాడా నీ అల్లుడికి. అప్పుడే నేను అతనిని నా భర్తగా ఒప్పుకుంటాను. అప్పటి వరకు ఎప్పటిలా దూరంగా ఉండమని చెప్పు అని చెప్పి నేను ఫ్రెష్ అయి వస్తాను అని రూమ్లోకి వెళ్ళిపోతే మోక్షిత్ సంతోషంగా ఎగిరి గంతేసి రెడీగా ఉండు ఇషు, త్వరలో నా భార్యగా నా ఇంట్లో అడుగు పెట్టడానికి, మన ఇద్దరం కలిసి లైఫ్ స్టార్ట్ చేయటానికి ఇంకెన్నో రోజులు లేదు అని గట్టిగా అరిచి చెప్పాడు. అందరూ లోపల సంతోషించినా బయటికి మాత్రం గంభీరంగా మొహం పెట్టుకుని ఉన్నారు. ఇక రక్షిత గారు మాధవన్ గారికి ఎక్కడ లేని సంతోషంగా ఉంది. వాళ్ళు కోరుకున్నట్టే ఇషిత వాళ్ళ ఇంటి కోడలయ్యింది. తన కొడుకు తన ప్రేమని తెలుసుకుని ఎలాగైనా సరే ఎప్పుడైనా సరే తనని సొంతం చేసుకుని ఇప్పుడు సంతోషంగా ఉన్నాడు. ఇషిత కూడా ఒప్పుకుందన్న సంతోషం ఇద్దరి మొహాలలో తొణికిసలాడుతూ ఉంది. ఇక ఇవాన్ కూడా ఒక రకంగా హ్యాపీగానే ఉన్నాడు. దానికంటే ముందు తను చేయవలసిన పనులు కూడా ఉండటంతో రుద్ర వైపు ఒకసారి చూసి సైలెంట్గా పైకి లేచి, నేను కూడా ఫ్రెష్ అయి వస్తాను, వేణు, ఇషాన్ మీరు కూడా ఫ్రెష్ అయ్యి రండి. ఆలోపు మీ మమ్మీ డిన్నర్ ప్రిపేర్ చేస్తుంది. అండ్ వేణు, నువ్వు ఈ రోజుకి ఇషాన్ గదిలో అడ్జస్ట్ అవ్వు, రేపు నీకు సపరేట్ రూమ్ ఏర్పాటు చేస్తాను అని అన్నాడు. వేణు ఇబ్బందిగానే సరే అని చెప్పి అక్కడి నుంచి రుద్రతో కలిసి నర్మద వెనక వెళ్తే నర్మద వాళ్ళని రూమ్లోకి తీసుకువెళ్ళాక రుద్ర చేతులు పట్టుకుని, నా కూతురు తెలిసి తెలియక ఏదైనా తప్పు చేసి ఉండొచ్చేమో కానీ మోసమైతే చేయదు ఇషాన్. దానికి నువ్వంటే చాలా ఇష్టం. అందుకే మమ్మల్ని కూడా వదిలేసి కేవలం నీ కోసం నీ ఇంటికి తన చదువు ఆపేసుకొని మరీ వచ్చింది. అక్కడ తన ప్రేమ అర్థం చేసుకో, నిజం చెప్పలేదన్న దానికి రీజన్ తెలుసుకో, అంతేకాని నా కూతుర్ని వదిలేయకు ఇషాన్. అది చాలా సెన్సిటివ్. కనిపించటానికి అల్లరిగా స్ట్రాంగ్గా కనిపిస్తుంది కానీ దాని మనసు చిన్న చిన్న వాటికి చాలా బాధపడుతుంది. నా కూతుర్ని బాధ పెట్టకు, దానిని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించు. ఈ విషయం గురించి మనం రేపు వివరంగా మాట్లాడుకుందాం అని చాలాసేపటి నుంచి ఆపుకున్న ఎమోషన్ని ఇక ఆపుకోలేక రుద్ర సైడ్ నుంచి హత్తుకొని రుద్ర మొహాన్ని కిందకి దించి నుదుటి మీద ముద్దు పెట్టి, చాలా సంవత్సరాల నుంచి నిన్ను చాలా మిస్ అయ్యాము. నువ్వు మా మధ్య లేవన్న మాటే కానీ మనసు పరంగా నువ్వెప్పుడు మా చుట్టూనే ఉన్నావు ఈశాన్. నీకు తెలియదు నీకోసం మేము ఎంత పరితపించాము. ఇప్పటి నుంచి తెలుసుకుంటావులే, నమ్మకం ఉంది మాకు, నువ్వు నిజం తెలుసుకొని మమ్మల్ని యాక్సెప్ట్ చేస్తావని అని చిరునవ్వుతో చెప్పి వేణు చేతిని పట్టుకుని, నువ్వు నా కొడుకువి వేణు, నీకు ఇక్కడ ఇబ్బందిగా అనిపిస్తే మన ఇంటికి వచ్చేయ్ సరేనా అని తన చెంప తట్టి వేణు నుదుటి మీద ముద్దు పెట్టి కిందకి వెళ్ళి వాళ్ళు కూడా ఫ్రెష్ అయి వస్తామని శక్తిని, ప్రజ్ఞని, సాగర్ని తీసుకుని తన ఇంటికి వెళ్ళింది నర్మద. ఇంటికి వెళ్ళాక కూడా శక్తితో ఒక్క మాట కూడా మాట్లాడకుండా ప్రజ్ఞని త్వరగా ఫ్రెష్ అయి రమ్మని చెప్పి సాగర్ చేతిని పట్టుకుని రూమ్లోకి తీసుకువెళ్ళిపోతే శక్తి కొంచెం భయంగా, మమ్మీ నా మీద పిచ్చ కోపంగా ఉన్నట్టుంది, ఖచ్చితంగా ఈరోజు నాకు దెబ్బలు పడతాయి, ప్రిపేర్ అయిపో శక్తి, ఒకవైపు నీ బావ, మరోవైపు నీ అత్త, ఇంకోవైపు నీ అమ్మ, అందరూ నీ మీద పగబట్టేశారు అని ఏడుపు మొహంతో అనుకుంటూ తన రూంలోకి వెళ్ళింది. ఇక సాగర్ చేతిని పట్టుకొని రూంలోకి తీసుకువెళ్ళాక నర్మద డోర్ క్లోజ్ చేసి చీర కొంగు నడుములో దోపి సాగర్ వైపు సీరియస్గా చూస్తుంటే సాగర్ కొంచెం భయంగా గుటకలు మింగుతూ, నేను చెప్పేది విను నర్మదా అని అంటూ ఉండగానే నర్మద సాగర్ జుట్టు పట్టుకొని వంచి వీపు మీద తన శక్తి కొద్దీ గుద్దుతూ, అబద్ధాలు, అబద్ధాలు, ఎన్ని అబద్ధాలు చెప్పావు. శక్తి ఎక్కడ ఉందంటే ఆ ఊరిలో చదువుతుంది, ఆ హాస్టల్లో ఉంటుంది, ఇప్పుడు కుదరదు, రేపు వస్తుంది, ఎల్లుండి వస్తుంది, ఫోన్ డెడ్, ఛార్జింగ్ అయిపోయి ఉంటుంది. ఎన్ని అబద్ధాలు, ఇంకా ఎన్ని మోసాలు, మొత్తం కావాలని చేసి నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా మభ్యపెట్టావు సాగర్. నువ్వు ఇంత పెద్ద నిజాన్ని నా నుంచి దాచావు. నేనేమైనా కాదంటానా ఇషాన్తో శక్తి పెళ్లి జరుగుతుందంటే? ఆ మాత్రం నమ్మకం లేదా నా మీద అని అరిచి సాగర్ని వదిలేసి అలిగి బుంగమూతి పెట్టుకొని బెడ్ మీద కూర్చుంది. సాగర్ నడుం మీద చేయి వేసుకొని పైకి లేచి, రాక్షసి గట్టిగా కొట్టేసింది, అది కొట్టిందే కాకుండా అదే అలిగింది నేను అలగాలైతే అని అనుకుంటూ తప్పదా అన్నట్టు బుజ్జగించుకోవటానికి నర్మద పక్కన కూర్చొని తన గడ్డం పట్టుకుని, ప్లీజ్ క్షమించవే నర్మదా, నీతో చెప్తే ఎమోషనల్ అయిపోయి అక్కతో చెప్తావని చెప్పలేదు, అంతేకాని నీ దగ్గర నిజం దాచాలని కాదురా. తెలుసు కదా అక్క పరిస్థితి, అక్క ఓవర్ ఎగ్జైట్ అయితే ఫెయింట్ అయి పడిపోతుంది, అందుకే అక్క ఆరోగ్యం దృష్టిలో పెట్టుకొని చెప్పలేదు. అయినా నువ్వు నన్ను పట్టుకుంటావేంటే, నీ అన్న పెద్ద కంత్రిగాడు, తను అన్నీ చేసి మొత్తం నా మీదకి తోసేశాడు తెలుసా అని పళ్ళు కొరుకుతూ, ముందుగా శక్తి నీ అల్లుడిని ప్రేమిస్తే తన గురించి తెలుసుకుని అందరితో చెప్పకుండా సీక్రెట్గా దాచింది నీ అన్నే. శక్తి ద్వారా తెలుసుకున్న నేను నీతో చెప్తాను అనుకుంటే నన్ను ఆపేశాడు అని అంటుంటే నర్మద సాగర్ భుజం మీద ఇంకో రెండు పీకి, అబద్ధాలు చెప్పకు, అన్నయ్య మీద నాకు నమ్మకం ఉంది అని కొరకొరా చూస్తుంటే సాగర్ తల పట్టుకొని, నీకు చెప్పినా వేస్టేనే తల్లి, నీ అన్న భజన చేసుకుంటూ కూర్చో, నా వల్ల కాదు అని నేను నీ దగ్గర ఏ నిజం దాచాలి అనుకోలేదు నర్మదా, పరిస్థితులు అలా వచ్చాయి. నీకు ఇంకా పూర్తిగా నిజం తెలియదు, తెలిస్తే ఇలా మాట్లాడలేవు అని తనకు తెలిసినంత వరకు మొత్తం చెప్పి, ఈ విషయం మాత్రం అక్కతో చెప్పకు, తట్టుకోలేదు అని చాలా బాధగా అన్నాడు. Thank you for listening and.